ఒక్క నిమిషం.
2 తారీఖు, ఫిబ్రవరి 2 తారీఖు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సూర్యనారాయణ రాజు మీద, దండు గోపాల్ సత్యనారాయణ రాజు మీద ఆర్జే పిఎస్లా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది మా తాతగారు భూమి. మా తాతగారు కష్టపడి సంపాదించినటువంటి భూమి. మా అమ్మను తీసుకుపోయి డి మైసయ్య యాదవ్ ఏజీపీ చేసుకుని దొంగతనంగా. ఆయన బతుకున్నప్పుడే మా అమ్మ చెప్పింది, మేము చెప్పినాము. ఆయన కూడా పోలీస్ స్టేషన్లో ఒప్పుకుండు, భూమి ఇప్పిస్తాన్నాడు, ఇప్పటి వరకు ఇప్పిస్తలేడు. కాబట్టి వాళ్ళ భూములు అక్కడ ఉన్నాయి, వీళ్ళ భూములు ఇక్కడ ఉన్నాయి. మా భూమిని వాడింత వీడింత దున్నుకోవడం జరుగుతుంది. ఒకడు తోటకూర పోసిండు, ఒకడు ఉల్లినారు పోసిండు, ఒకడు వరినారు పోసిండు. మన పోలీసు వాళ్ళు కూడా అదే చెప్పారు, అవన్నీ దున్నిపీరంటే దున్నిపిస్తున్నాం. ఎస్ఐ గారు పేరు ఇంద్రాసేనారెడ్డి, ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ ఎంక్వైరీకి రావడం జరిగింది. ఇక్కడ మా పాలెలు కూడా ఏం చేస్తున్నారు అంటే, సీన్ అంటే ఆయన, నందం అంటే ఆయన, నరసింహ అంటే ఆయన, వాళ్ళ పిల్లలు అందరు కలిసి మా మీద దాడి చేయడానికే ప్రయత్నం చేస్తుర్రు. కానీ మేము భయపట్టము. ఈ భూమి మాది, ఈ భూమికి హక్కుదారులం మేము. మా అమ్మ బతుకున్నప్పుడే మైసాక్ నోటీస్ పంపినాము. ఆయన మీద పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇవాళ మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఇక్కడ జొన్నలు వేయడం జరుగుతుంది. పుంటిత్తులు కూడా చల్లినాం. ఇప్పటిదాకా పుంటిత్తులు జొన్నలు రెండు కలిపి చల్లినాం. మరి మేము రమ్మంటని చెప్పినాం, భూమి కాడికి రా, నీ ధైర్యం దమ్ముంటే ధైర్యం ఉంటే రా అంటాను కూడా నేను ఫోన్లో హెచ్చరించడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. మొన్న 15 తారీఖు కూడా ఎవరు మొన్న పోలీసు వాళ్ళు వచ్చిన సందర్భం బట్టి అక్కడ పక్క పొలం కొన్నాడు యాదిరెడ్డి గణేష్ టాకీస్, ఆయన డివైడర్ ఆయన కూడా వచ్చిండు. ఆయన కూడా మాకు మంచి సలహా ఇవ్వడం కూడా జరిగింది. కానీ మేము భూమి ఎవరికి అమ్మలేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పొజిషన్లో మేమే ఉన్నాం. కాబట్టి మీరు అద్దుబందులు చూసుకున్నట్టయితే ఇక్కడ యూసుఫ్ మియా ఉంటాడు, అక్కడ మాల నరసింహ ఉంటాడు, మాల నీరటి నరసింహ ఉంటాడు అక్కడ. మరి అక్కడ మాల నరసింహ ఉంటాడు. ఇక్కడ దేవరకొండ గోపయ్య, ఆయన కొడుకే డి మైసా మోసం చేసింది మా అమ్మని. ఎక్స్ ఎంపీటీసీ కవ్వగూడ గ్రామానికి ఎంపీటీసీ ఉండే ఆయన 10 మందికి న్యాయం చేయమంటే మా అమ్మకు మాయమాటలు చెప్పి జీపీఏ వేసుకుండు. జీపీఏ వెళ్తా అసలు కోట్ల. ఇది మా తాతల ఆస్తి, మా అమ్మకేం సంబంధము? మా అమ్మగారు తల్లిదండ్రులు ఇప్పిస్తే ఆమెకు హక్కు ఉంటుంది. కానీ ఇది మా తాతల ముత్తాతల నుంచి, పూర్వం నుంచి వచ్చినటువంటి పొలం ఇది. దీనికి హక్కుదారులు మేము. పార్వతమ్మకు నలుగురు బిడ్డలు, నలుగురం కొడుకులం. మా నాయన పేరు కాటి శంకరయ్య, సన్నా పూషయ్య. ఆమెకు నలుగురు కొడుకులము, నలుగురు బిడ్డలము. కాబట్టి హక్కుదారులు మేమే. ఈ భూమి మాది, పూర్వం నుంచి వచ్చింది. అక్కడ పొత్తుల భూమి, అది కూడా దొంగతనంగా అమ్ముకుర్రు. నందం అంటే ఆయన, జయం అంటే ఆయన, మళ్ళీ నరసింహ కొడుకు, ఏం పేరు అని పేరు? నరసింహ కొడుకురా?
మహేందర్ మై వాళ్ళు కూడా అమ్మడం జరిగింది. ఇక్కడ సీన్ అంటోడు వాడు కూడా అమ్మడం జరిగింది. దుర్మార్గులు మేము బయట ఉన్న చూసి మొత్తం లోపల లోపల అంతా భూమి అంతా అమ్మక దెంగుతుర్రు. దానికి కావాలి రాజు కొన్నాడు. కావాలి రాజు అంటే రొడ్డరాజు. మరి అక్కడ ఇట్లా దొంగతనంగా రిజిస్ట్రేషన్లు చేపించుకుంటా చేపించుకుంటా అమ్ముకుంటా పోతే ఎవనయ్య సొత్తు, ఎవనబ్బ సొత్తురా, మా భూమి. అందుకే గుద్దలు దమ్మున్నాం, మయ్యకలు ఉడగలకు చెప్పే వచ్చినాం, భూములకు రమ్మంటని చెప్పినాం. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, తొక్కి బొంద పెడతాం ఇట్లాంటి భూములలోకి వస్తే. మన బోర్డు వీక్తే బోర్డు వాతినాం, మళ్ళా గిట్ట బోర్డు వాత్తా. ఈ భూమి రోజు మా తమ్ముడు వస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు. ఆయన లేకుంటే నేను వస్తా, లేకుంటే మా పిల్లలు వస్తారు. ఇప్పటి నుంచి ఎవడు వస్తాడో రండి, సీసీ కెమెరా కూడా పెట్టిస్తా. భూమికి మీదకి ఎవడు వస్తాడో చూద్దాం. 2 ఎకరాల 7 గుంటలు, 1 ఎకరా 28 గుంటలు, 131 సర్వే నెంబర్లో 2 ఎకరాల 7 గుంటలు, 130 సర్వే నెంబర్లో 1 ఎకరా 28 గుంటలు, పావుదాకా 4 ఎకరాల భూమి మాది. ఒక్క రూపాయి ఇయ్యలే. దానికి భయాన్ని ఇచ్చిండు, అది కూడా ఇయ్యలేడు. ఆయన బతుకున్నప్పుడు ఎన్నోసార్లు గ్రామ పంచాయతీ కాడ కూడా పెద్ద మనుషుల సమక్షంలో కొట్లాడిన ఆయన ఎంపీటీసీ ఉన్నప్పటి సంది ఎక్స్ ఎంపీటీసీ దాకా కూడా కొట్లాడినాం, 10 మందిలో గుంజినాం, పోలీస్ స్టేషన్లు ఇచ్చినాం, ఒప్పుకున్నాడు, భూమి మీదే అన్నాడు. ఇప్పుడు ఈ ఆంధ్రోడు తయారైండు వాడు దండు గోపాలు, సత్యనారాయణ రాజు, సూర్యనారాయణ రాజు, వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలంటే నేను పోలీసు వారిని కూడా కోరుతున్నాను, కోర్టు వారిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే కోర్టులో మేము కేసు వేసినాం, మేము వాళ్ళు మంచిగానే ఉర్రు, వాళ్ళు మంచిగానే తింటుర్రు, మూడు పూటలు మంచిగానే వంతుర్రు, అనవసరంగా మమ్మల్ని పైసలు ఖర్చు పెట్టిస్తుర్రు. కాబట్టి దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను ఒక అప్లికేషన్ పెడతా అంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెట్లు కొట్టడం నేరం, పెద్ద చెట్లు కొట్టిర్రు, దొంగతనంగా వచ్చి కొట్టిపోయినా. ఇంతకుముందు మేము పీకిపించినాం చెట్లు, అప్పుడు కూడా రాలేడు. మేము దున్నిపించినాం, అన్ని చేపించి ఇప్పుడు మా పాలలకు మాయమాటలు చెప్పి భూమి మీది కాదు, మీది ఎక్కక మీది పక్కకు ఉంది అంటే ఏడ తీసిస్తారో తీసి ఉండు కొడుకులారా చెప్తున్నారు కదా. డాక్టర్ సాబ్ మన పోలీస్ ఎంక్వైరీ ఏం చేసిండు, సీన్ అంటోడు అక్కడ ఉంది, సీన్ అంటోడు వాడు మా పెద్దనాయన కొడుకు పిల్లగాడాడు, మాకు కొడుకే, అక్కడ పక్కకుంది అంటుండు. ఇగో వర్షం అదే డాక్టర్ సాబ్ కొన్నది అది, దానికి దీనికి సంబంధం లేదు. 2 ఎకరాలు 7 గుంటలు ఇది, 1 ఎకరా 28 గుంటలు అది. కాకపోతే మేము లేనప్పుడు జరిగినటువంటి అక్రమాలు కాబట్టి మేము కాపాడుకుంటున్నాం కాబట్టి ధైర్యంగానే వస్తున్నాం, ధైర్యంగానే పోతున్నాము. ఇక వేరే లపాటగాళ్ళు కొంతమంది ఏదేదో చెప్తున్నారు, అవన్నీ కావు. పూర్వం నుంచి వచ్చింది, మా తాతల ముత్తాతల కాడికి వెళ్ళి డాక్యుమెంట్ ఉన్నాయి ప్రజెంట్గా ఇప్పటి వరకు కూడా. కాబట్టి ఇది సివిల్ కోర్టులో ఉంది, ఎల్బీ నగర్ కోర్టులో ఉంది. తర్వాత ఇప్పుడు ఉప్పర్పల్లికి వచ్చింది. తలారి శ్రీశైలం అడ్వకేటు, ఆయన సమక్షం ఆయనతోటి కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు? SI sir. SI sir పేరు ఇంద్రసేనారెడ్డి. కాబట్టి ఖబర్దార్, ఈ భూమిలో కొవ్వడు వచ్చేది లేదు. మా భూమి ఎంత ఉందో మేము తీసుకుంటాం.